Achari gold company. వివరాల కోసం స్క్రీన్ పైన కనిపించే నంబర్స్ కి కాల్ చేసేయండి.
Hello viewers, good evening. Welcome to bcn channel. నేను సోనియారావు. చైతన్య శోభితల నిశ్చితార్థ వేడుక గత నెల 8వ తేదీన గ్రాండ్ గా జరిగిన సంగతి తెలిసిందే. అయితే చైతన్య శోభితల పెళ్లి జరగడానికి మాత్రం చాలా సమయం పట్టే అవకాశం అయితే ఉంది. శోభిత తాజాగా మాట్లాడుతూ ఎంగేజ్మెంట్ వేడుక గ్రాండ్ గా జరగాలని ప్రణాళికలు వేసుకోలేదని, కలలు కనలేదని ఆమె అన్నారు. లైఫ్ లో ముఖ్యమైన క్షణాలను ఆస్వాదించాలని మాత్రమే భావించానని శోభిత పేర్కొన్నారు. తెలుగు సాంప్రదాయాలకు అనుగుణంగా ఇలాంటి వేడుకలు జరగాలని ఎప్పుడూ అనుకునే దానినని శోభిత చెప్పుకొచ్చారు. నా పేరెంట్స్ సంస్కృతి సాంప్రదాయాలకు ఎంతో విలువ ఇస్తారని ఆమె తెలిపారు. వాటితో నేను మమేకమై ఉన్నానని ఆమె పేర్కొన్నారు. అనుకున్న విధంగా సన్నిహితుల సమక్షంలో ఈ వేడుక ప్రశాంతంగా సంప్రదాయబద్ధంగా జరిగిందని శోభిత వెల్లడించారు. అందమైన క్షణాలతో నా మనసు నిండిందని ఆమె పేర్కొన్నారు. అందువల్ల నిశ్చితార్థ వేడుక నిరాడంబరంగా జరిగిందని నేను ఫీల్ కావట్లేదని శోభిత అన్నారు. నా వరకు ఈ వేడుకకు చాలా పర్ఫెక్ట్ గా పూర్తయిందని ఆమె వెల్లడించారు. పెళ్లి తర్వాత కూడా శోభిత సినిమాలో కెరీర్ను కొనసాగిస్తారని, అయితే ఎంచుకునే రోల్స్ విషయంలో ఆమె కొన్ని జాగ్రత్తలు తీసుకోనున్నారని సమాచారం అందుతోంది. చైతన్య శోభిత పెళ్లి గురించి, పెళ్లి వేదిక గురించి త్వరలో పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయి. naga chaitanya పారితోషికం 10 కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తంగా ఉండగా శోభిత రెమ్యూనరేషన్ మాత్రం పరిమితంగానే ఉందని సమాచారం అందుతోంది. చైతన్య శోభిత కెరీర్ పరంగా ఎదగడంతో పాటు సక్సెస్ రేట్ను పెంచుకోవాలని అభిమానులు ఫీల్ అవుతున్నారు. శోభిత హాలీవుడ్ ప్రాజెక్టులో సైతం నటించడం ద్వారా తన రేంజ్ పెంచుకుంటున్నారు. చైతన్య 2025 ఫస్ట్ హాఫ్ లో తండేల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.